Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ హెల్తీగా చేసుకునే బోండాలు. జనరల్గా bonda అనగానే మైదాతో చేస్తారు కదండి. మైదాని యూజ్ చేయకుండా మల్టీగ్రెయిన్ ఆటాతో మినప్పప్పుని యూజ్ చేసి ఎలా హెల్తీగా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా మినపప్పుని నానబెట్టుకుని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ని పెట్టుకుని ఇందులో నాలుగు గరిటెల గోధుమ పిండిని వేసుకోవాలి. నేను మల్టీగ్రెయిన్ ఆటాని తీసుకుంటున్నాను. ఇప్పుడు నాలుగు గరిటెల గోధుమ పిండికి రెండు గరిటెల మినపప్పుని తీసుకోవాలి. అంటే ఎంత క్వాంటిటీ అయితే గోధుమ పిండి తీసుకుంటామో అందులో హాఫ్ మినపప్పుని తీసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పిండి కింద మిక్సీ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని మనం మిక్సీ చేసుకున్న మినపప్పుని ఇందులో వేసేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడాని కానీ యాడ్ చేయటం లేదు. వన్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయటం వల్ల ఎయిర్ అన్నది పిండిలోకి బాగా వెళ్ళి మనకి చాలా గుల్లగా స్పాంజీగా వస్తాయి బోండాలు. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి at least one hour or two hours అన్నా కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి పల్లీల్ని వేసుకోవాలి. బోండాలకి పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఈ కాంబోలోనే ట్రై చేయండి. మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత పల్లీల్ని పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మూడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ అలా ఉంచిన తర్వాత ఇప్పుడు వీటితో బోండాలని వేసేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకుని బోండాలని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బోండాలని వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం ఇందులో బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ని కానీ ఏమీ యూజ్ చేయలేదు, అయినా కూడా చాలా బాగా వస్తాయి. వీటిని బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మనం పల్లీల్ని చల్లారడానికి పెట్టాం కదా, వాటిని కూడా మెత్తగా మిక్సీ చేసుకుని తాలింపు కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయినట్టే. ఈ చట్నీతో బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మైదాని యూజ్ చేయకుండానే చాలా హెల్తీగా గోధుమ పిండితో మినపప్పుని యూజ్ చేసి ఇలా బోండాల్ని మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తిన్నవాళ్ళు చాలా బాగున్నాయి అంటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.